ఆయుధమై కదిలిన తీరు నెల్లూరు తూర్పు ప్రజలు మరువలేరు. తన మాటే ఒక తూటై కదిలిండు రణబాట. బయలెల్లి వస్తుండు ఆదాలన్నా, బల్లగుద్ది బరిలోన నిలిసినడన్నా. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినోడురా, జనం బిడ్డ ఆదాల ప్రభాకరన్నా.
అన్న, సెంటర్లోకి వచ్చింది అన్న. అన్న, మీరు సైడ్ కూర్చోండి, కెమెరా సైడ్ కూర్చోండి. అన్న, అన్న, సైడ్ అన్న. బాబు.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా, కలసిరా, ఉరికిరా, కదలిరా, కలసిరా, ఉరికిరా.
కడుపు నింపే అందమే కానుక, పొలము నిండా నీళ్ళ పరవళ్ళేనిక, గుండెలోన గూడులోన చీకటి రాధిక, బతుకు నిండా ఉచిత వెలుగులు యేసుకే వేడుక. మందు మాకు లేక ఎవరు కుంగరాదు ముందిక, అందరికీ మంచి వైద్యము ఇసుకే ప్రణాళిక, చదువు లేక పిల్లలు బాధ చెందబోదిక, ఉన్నత శిఖరాలకు ఉచిత విద్య సూచిక, నిరుద్యోగ నిరాశలో యువత ఉండబద్దిక, ఉద్యోగం జన్మ హక్కు నవ భవితకు వేదిక, తెలుగు ఆత్మ గౌరవానికి ఎప్పుడు మత్సరాధిక, తెలుగు పౌరుషాత్మకు విశ్వాసమే నింపాలిక. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్. మన జాతి కీర్తి ప్రపంచాగ్రగామియే మన కోరిక, అప్పుడే రాజన్న మళ్ళీ పుట్టిన రోజిక. ఒక్కసారి మాట ఇస్తే తప్పదు మన నాలుక, అదే ప్రజలకు రాజశేఖరుడిచ్చిన కానుక. మహిళలెప్పుడు కళ్ళ నీళ్లు నింపరానే రాధిక, మడమ తిప్పక రైతు రాజ్య స్థాపనే లక్ష్యం ఇక. జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్. వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్. జనం కోసం జగన్ ఎత్తిన జెండా
పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వాళ్ళ ఆశయాలు రేపు వాళ్ళు కోరుకున్న ఆశయాలన్నీ కూడా నెరవేరుస్తాననే ఒక నమ్మకంతో నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ప్రజలు ఇప్పుడు మీరే చూస్తున్నారు ఎంతమంది వస్తున్నారు అనేది. తప్పకుండా వాళ్ళ ఆశలకు అనుగుణంగా రేపు రాబోయే 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకుపోయి రాష్ట్రంలోనే అత్యున్నతమైన నియోజకవర్గంగా.
డివిజన్ లో ఎన్నికల ప్రచారానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, మేయర్ స్రవంతి గారికి, మల్లిరెడ్డి కోటారెడ్డి అన్న గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు 41వ డివిజన్ స్థానిక ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ రోజు ఒక్క చిన్న మాటలో చెప్పాలంటే, చెట్లు పరులకి ఫలాలనిచ్చి ప్రతిఫలాన్ని ఎట్లా ఆశించవో అదే విధంగా 41వ డివిజన్ కి 8 కోట్ల రూపాయలతో రోడ్లను, సీసీ రోడ్లను, కాలువలను, ఇవన్నీ పైప్ లైన్లను అన్ని ఇచ్చి ఈ రోజు 41వ డివిజన్ ఎంతగానో అభివృద్ధి చెందడానికి సహకరించిన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారికి అత్యధిక మెజార్టీతో 41వ డివిజన్ తరపున, అదే విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరపున అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే విధంగా
ఈరోజు 41వ డివిజన్ ఎన్నికల ప్రచారానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఈ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి విజయలక్ష్మి గారికి, ఇక్కడికి మేము ప్రచారానికి వస్తే 41వ డివిజన్ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గతంలో చూసుకుంటే 41వ డివిజన్ అన్నది చాలా పెద్దది, ఎప్పటికీ కొంచెం విస్తీర్ణ అయ్యే ప్రాంతం అనమాట. అక్కడ అభివృద్ధి చేయాలంటే ఎంత చేసినా ఎంతో కొంత అక్కడ మళ్ళీ ఉంటూనే ఉంటుంది, అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి ప్రాంతాలు కూడా అన్ని అభివృద్ధి కావాలి అన్న ఒక ఉద్దేశంతో రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గా వచ్చినప్పటి నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇలాంటి ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలని ఫస్ట్ గా మొదటిగా ఈ ప్రాంతాలన్నింటిని కూడా దృష్టిలోకి తీసుకొని మన ప్రాంతాలన్నింటికి కూడా రోడ్స్, డ్రైన్స్ వేయించడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు వేసినవి కాకుండా ఇంకా కూడా వేయాలి, మన ప్రాంతాలన్నీ అభివృద్ధి కావాలి అంటే మళ్ళీ ఎవరు రావాలి? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. ఇన్ఛార్జ్ గా ఉంటేనే మనకి ఇన్ని రోడ్లు, డ్రైన్లు పడ్డాయి. ఎమ్మెల్యే అయితే ఎన్ని రోడ్స్ పడతాయి, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయో మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాన్ని అందించారో అదే విధంగా ప్రతి ఇంటికి కూడా ఏ సమస్య లేకుండా వారికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేయడానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందుంటారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మనకి పార్లమెంట్ కి పోటీ చేస్తున్నటువంటి వేణుంబాక విజయసాయి రెడ్డి గారికి, రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి 41వ డివిజన్ ప్రజలందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీని అందించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మళ్ళీ కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. వస్తేనే మనకు ఇప్పుడు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరెన్నో మనం పొందాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని చూసారా ఒకసారి? ఇప్పుడు ఇస్తున్న వాటిల్నే కాకుండా మరెన్నో ఎక్కువ కొనసాగించి 40 లక్షలు ఉన్న 40,000 ఉన్నటువంటి దాన్ని 1,10,000 చేయడం జరిగింది. ఇలాగ మనకి ఇంకెన్నో సంక్షేమ పథకాలు పొందాలంటే, మన కుటుంబాలు ఆర్థికంగా ముందుకు వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కూడా మళ్ళీ మీరందరూ కూడా ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎన్నికల తర్వాత మన ప్రాంతాలు, మన డివిజన్స్ అన్ని కూడా అభివృద్ధి బాటలో నడవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్యే అవ్వాలి, తర్వాత మంత్రి అవ్వాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అది మనం అందించే మెజారిటీలో ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన పార్లమెంట్కి పోటీ చేసినటువంటి విజయసాయి రెడ్డి గారికి, మన రూరల్ నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు అందజేసి రాబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైనటువంటి ఓటుని ఫ్యాన్ గుర్తుకేయాలని కూడా మిమ్మల్ని అందరికీ తెలియజేస్తూ, మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈనాటి ప్రచార కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ విజయలక్ష్మి గారు, మేయర్ స్రవంతి గారు, ఈ డివిజన్ ఇన్ఛార్జి బాబ్జీ గారు, మల్రెడ్డి కోటారెడ్డి గారు, హరిబాబు యాదవ్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, ముఖ్యంగా సోదరీమణులకు, సోదరులకు, అందరికీ కూడా, పెద్దలకు అందరికీ కూడా, ఈ ప్రాంత పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో భాగంగా మీ అందరి ఆశీస్సుల కొరకు మేము రావడం, మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు స్వాగతం పలికి ఆశీర్వచనాలు పలికినందుకు మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరందరూ గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి, మధ్యతరగతి వాళ్ళ పక్షపాతి. ఎవరైనా కూడా పేదరికంలో ఉండకూడదు, పేదలందరినీ అభివృద్ధిలోకి తీసుకురావాలి అనే ముఖ్య ఉద్దేశంతో పేదల కోసం ఆర్థిక సహాయం, అంతేకాకుండా అనేక పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడమే కాకుండా ముఖ్యంగా వాళ్ళ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు చేస్తే వాళ్ళ కుటుంబాల పరిస్థితి మారుతుంది అనే ఉద్దేశంతో విద్యకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేవిధంగా ఈరోజు ఆరోగ్యపరంగా పేదవాళ్ళు ఇప్పుడుండే పరిస్థితుల్లో వాళ్ళ పెద్ద జబ్బులు వస్తే హాస్పిటల్ ఖర్చులు భరించే పరిస్థితిలో ఉండరని చెప్పి దానికి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 25 లక్షల రూపాయలు చేయడం. అమ్మ, ఈమె మేయర్ స్రవంతి గారు, మీరు ఎవరెవరిని అడుగుతూ ఉన్నారు, ఈమె మేయర్ స్రవంతి గారు, ఇంకా మిగిలిన వాళ్ళు మా నాయకులు, విజయలక్ష్మి గారు ఇక్కడ కార్పొరేటరు. ఇన్ని కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఎక్కడా కూడా లేడు. ఈరోజు అమ్మ కొంచెం సేపు ఆపండి మాట్లాడుకోవడం, అమ్మ మాట్లాడుకుందాం దారి పొడుగుతా. ఈరోజు పేదరికాన్ని తగ్గించే విషయంలో మన ముఖ్యమంత్రి తీసుకున్న చర్యలు ప్రపంచం మొత్తం కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క కార్యక్రమం కాదు, ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి ఏదో విధంగా ఆర్థిక సహాయం అందించడం జరిగింది. తర్వాత నేను ఒక సంవత్సరం కిందట ఈ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రతి వార్డులో కూడా రోడ్లు, డ్రైన్లు చాలా వరకు వేసాం. ఇంకా కూడా వేయాల్సినవి ఉన్నాయి. దగ్గర దగ్గర ఈ 9 మాసాల్లో 150 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. రాబోయే రోజుల్లో దగ్గర దగ్గర 1000 నుంచి 1500 కోట్లు ఖర్చు పెట్టి మన రూరల్ నియోజకవర్గాన్ని నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి అన్ని విధాలా కూడా ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, నేను గత 25 సంవత్సరాలుగా ఈ నెల్లూరు రాజకీయాల్లో అనేక చోట్ల ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా గొడవలు సృష్టించలేదు, తగరారులు పెట్టలేదు, రౌడీజాలు చేయలేదు, ఎవరిని హింసించలేదు, ఎలాంటి కార్యక్రమాలు లేకుండా ఓన్లీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం జరిగింది. నేను సర్వేపల్లిలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే నంబర్ 1గా తీర్చిదిద్దాను. ఈరోజు పోర్ట్ వచ్చింది, అక్కడ పవర్ ప్లాంట్స్ వచ్చినాయి, తర్వాత ఆయిల్ ప్లాంట్స్ వచ్చినాయి, ఇతర ఇండస్ట్రీలు వచ్చినాయి. ఎన్ని వచ్చినా కూడా ఎక్కడ చిన్న తకరారు కూడా లేకుండా వాటినన్నింటినీ కూడా చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 30,000 మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. దానివల్లనే మన నెల్లూరు నగరం కూడా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉందంటే కారణం అక్కడ జరిగిన అభివృద్ధి. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, మనకి అభివృద్ధి చేసే నాయకులు కావాలన్నా, రౌడీజం చేసేవాళ్ళు కావాలన్నా, డ్రామాలు వేసేవాళ్ళు కావాలన్నా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక్కసారి మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలు కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. తిరిగి ముఖ్యమంత్రి అయితే ఆయన చేయబోయే కార్యక్రమాలు కూడా నిన్ననే తెలియజేయడం జరిగింది. ఉండే పథకాలన్నీ అమలు చేస్తూ కొన్ని పథకాలను పెంచడం కూడా జరిగింది. అమ్మ ఒడి 15,000 నుంచి 17,000 చేయడం జరిగింది. పెన్షన్ 3,000 నుంచి 3,500 చేయడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కొనసాగుతుంది. చేయూత 75,000 నుంచి 1,50,000కు పెంచడం జరిగింది. కాపు నేస్తం 60,000 నుంచి 1,20,000, ఈబీసీ నేస్తం 45 నుంచి 45,000 నుంచి 1,05,000కు పెంచడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు 3 లక్షలకు పెంచడం జరిగింది. రైతు భరోసా 13,500 నుంచి 16,000కు పెంచడం జరిగింది. పొరపాటును కానీ చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి కానీ ఆయన్ని కానీ వస్తే ఈ పథకాలు సగం అమలు కావు. మొన్నటి మొన్నటి వరకు పేదలకు దోచి పెడుతున్నాడు అని చెప్పాడు. ఈ రోజు అన్నీ ఇస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు, అధికారుల కోసం అన్నీ చెప్తున్నాడు. ఇంత గతంలో 16 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఏనాడు కూడా ఆయన చెప్పిన మాట ఒక్కటి కూడా చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పకుండా ప్రతి ఒక్క పథకం ఆయన ఏదైతే చెప్పాడో అవన్నీ 98% అమలు చేశాడు. కొత్త పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఈరోజు అభివృద్ధి కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడా అభివృద్ధి కూడా ఆగలేదు. మన పరిపాలన మీ ఎదుటికి తీసుకొచ్చాడు. మనకి సచివాలయాలు నిర్మించడం, సచివాలయాల ద్వారా మీ అందరికి కూడా సేవలు అందుతూ ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థ ద్వారా సేవలు అందుతూ ఉన్నాయి. ఆ వాలంటీర్లు తీసేసేదానికి ఎన్ని పాట్లు పడ్డారో తెలుగుదేశం వాళ్ళు మీరందరూ కూడా గమనించాలి. మంచి పరిపాలన, మంచి అభివృద్ధి, మంచి అభ్యర్థులు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, అసెంబ్లీ అభ్యర్థిగా నాకు, పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ ఫ్యాన్ గుర్తుపై మీ ఓటు వేయాలని మరొకసారి అర్థిస్తూ జై జగన్, జై జగన్, జై జగన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగు, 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 ఆగు. అన్నా, నడిచేస్తున్నా. దయచేసి ప్రతి ఒక్కరు ముందుకు నడవాలి అన్నా, ముందుకు నడవాలన్నా. బాబు చిన్నగా తిప్పమ్మా, చిన్నగా, స్లోగా.
పైకి జనం తీసుకున్నా. మీరే చూశారు కదా, ప్రభాకర్ రెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఈ రోజు ఎక్కడ చూసినా కూడా ఈ జనం, ఈ ప్రపంచంలో చూడండి మీరు, 61వ డివిజన్ లో ఈ జనం స్లమ్ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కడ చూసినా ప్రభాకర్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి పథకాల కోసం, ప్రభాకర్ రెడ్డి చేసిన అభివృద్ధి కోసం ఈ విధంగా రావటం.
రానున్న రోజుల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, రూరల్లో ఆదాల ప్రభాకర్ గెలవరని కూడా కొంతమంది టీడీపీ ఏంటంటే ఎందుకంటే
మెజార్టీతో గెలుస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఊహించే రీతిగా మీరు ఒక సైలెంట్ విప్లవం రూరల్ నియోజకవర్గం ప్రజలు యూటర్న్ తీసుకున్నారు. అత్యధిక మెజార్టీతో ఆదాల గెలుస్తున్నారు. మీరు చూడండి, అత్యధిక విధంగా పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ శాతం కూడా పెరుగుతుంది రూరల్లో. మీరు చూడండి, ఒక్కసారి మీరు ఆలోచించండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఆదాలపేట చేసిన అభివృద్ధి, ఆదాలపేట మంచితనం, ఆదాలపేట జనం పట్ల విశ్వాసం, ఆదాలపేట యొక్క ఉన్నటువంటి విశ్వసనీయత ప్రజలు ఏమేమి ఉన్నారో చూపిస్తారు.
ఈ మన వసతి నగర్లో ఉన్న ప్రతి ఓటర్ మహాశయుడు కూడా ఒక్కసారి ఆలోచింపజేయనమ్మా. ఎందుకంటే 9 నెలలు ఇన్ఛార్జి పదవి తీసుకున్న తర్వాత 150 కోట్ల రూపాయలతో ఈ రూరల్ నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాన్ని అభివృద్ధి ఇప్పుడు ఆదాల ప్రభాకర్ గారమ్మ. 9 సంవత్సరాలు మీరు ఓట్లు వేసి గెలిపించిన ఒక వ్యక్తి తన స్వార్థ రాజకీయాల కోసం ఈ రోజు పార్టీలు మారి మళ్ళీ మీ